కాళ్ళ తిమ్మిర్లు, కాలవాపులతో బాధపడుతున్నారా? సిరలవాపు వ్యాధి కావచ్చు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి.
samantha పనైపోయింది. శాకుంతలం ఫ్లాప్తో కోలుకోలేని దెబ్బ పడింది. దానికి తోడు పర్సనల్ ఇష్యూస్, అనారోగ్యం, శామ్ అంటే గిట్టని వాళ్ళు చేస్తున్న ప్రచారం ఇది. నిజానికి వాళ్ళ మాటలు అబద్ధాలేమీ కావు. కానీ samantha కెరటం లాంటిది, ఎప్పుడు పడినా మళ్ళీ లేస్తూనే ఉంటుంది. లేటెస్ట్గా రెండు హాలీవుడ్ ప్రాజెక్ట్స్లో లీడ్ రోల్స్ కొట్టేయడమే ఇందుకు ప్రూఫ్. రెమ్యునరేషన్ కూడా మామూలుగా లేదు. ఎంతో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీరే చూసేయండి. samantha ruth prabhu ఏం మాయ చేసావేతో ప్రేక్షకులను మాయ చేసిన ఈ మలయాళీ కమ్ తమిళ్ బ్యూటీ ఆ తర్వాత వరుస ప్రాజెక్టులతో తానేంటో నిరూపించుకుంది. జెస్సీగా, బిందుగా, రామలక్ష్మిగా, మధురవాణిగా, బేబీగా ఫ్యాన్స్ మనసులపై చెరగని ముద్ర వేసింది. ఫ్యామిలీ మ్యాన్ టూతో డిజిటల్ ఎంట్రీ ఇచ్చి నేషనల్ లెవెల్లో క్రేజ్ తెచ్చుకుంది. చాలా కాలం అటు కెరీర్ గ్రాఫ్, ఇటు పర్సనల్ జర్నీ సాఫీగానే సాగిపోయాయి. కానీ ఆ తర్వాతే అనుకోని కుదుపు. దాంతో అంతవరకు samanthaను నెత్తిన పెట్టుకున్న వాళ్ళంతా మెల్లగా దూరమైపోయారు. అది మొదలు. వ్యక్తిగతంగా కావచ్చు, కెరీర్ పరంగా కావచ్చు, సోషల్ మీడియాలో samantha ఫేస్ చేసిన ట్రోల్స్ అన్నీ ఇన్ని కావు. బహుశా ఇంకే హీరోయిన్ ఈ రేంజ్లో ట్రోలింగ్ బారిన పడలేదేమో. కానీ ఎమోషనల్గా డౌన్ అయిపోయిన ఆ స్టేజ్లో కూడా samantha ట్రోల్స్ని ధైర్యంగా ఫేస్ చేసింది. ఫ్యాన్స్కి, ట్రోల్స్కి గ్రేస్ఫుల్గా కౌంటర్లు ఇచ్చింది. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే శామ్ లాస్ట్ ఇయర్ జూన్ నుంచి కొన్ని నెలల పాటు సైలెంట్ అయిపోయింది. ఏమైందో ఎవరికీ అర్థం కాలేదు. తాను మయోసైటిస్ అనే రేర్ స్కిన్ డిసీజ్తో బాధపడుతున్నట్లు samantha అక్టోబర్లో అనౌన్స్ చేసింది. తనపై జాలి తలుస్తూనే ఇక samantha గట్టెక్కడం కష్టమే అనుకున్నారంతా. కానీ samantha విషయంలో జరిగింది వేరే. యశోదాతో బ్రిలియంట్ కంబ్యాక్ ఇచ్చింది ఈ బోల్డ్ బ్యూటీ. ఈ సినిమా ఓ మాదిరి సక్సెస్ కొట్టినా డబుల్ షేడ్స్ ఉన్న samantha పర్ఫార్మెన్స్ అందరికీ గుర్తుండిపోయింది. శామ్ యాక్షన్ సీక్వెన్స్ పై బోలెడు ప్రశంసలు కురిశాయి. యశోదపై మిక్స్డ్ రెస్పాన్స్ వచ్చాక samantha శాకుంతలంపైనే ఆశలు పెట్టుకుంది. జోరుగా ప్రమోషన్స్ చేసింది. ఓ ప్రమోషనల్ ఈవెంట్లో తన హెల్త్ గురించి మాట్లాడుతూ samantha ఉన్నట్టుండి ఏడ్చేసింది. కొందరు దీన్ని న్యాచురల్గానే తీసుకున్నా మరికొందరు మాత్రం పబ్లిసిటీ జిమ్మిక్ అన్నారు. మొత్తానికి హైప్ మధ్య శాకుంతలం రిలీజ్ అయింది. కానీ వ్యూవర్స్ని ఏమాత్రం ఆకట్టుకోలేకపోయింది.
బ్యాడ్ స్క్రిప్ట్, నాసిరకం గ్రాఫిక్ల వల్ల ఈ సినిమాకి వెళ్ళిన జనాలు డైరెక్టర్ గుణశేఖర్ కంటే సమంతనే ఎక్కువగా టార్గెట్ చేశారు. బ్యాడ్ స్క్రిప్ట్, నాసిరకం గ్రాఫిక్స్ వల్ల సినిమా పోయినా జనాలు డైరెక్టర్ గుణశేఖర్ కంటే సమంతనే ఎక్కువగా టార్గెట్ చేశారు. కొందరు బాడీ షేమింగ్ చేశారు, కొందరు ఆంటీలా ఉందన్నారు. కానీ శామ్ ఆ విమర్శలను మౌనంగానే భరించింది. ఇంకెవరైనా ఇన్ని కాంట్రవర్సీస్ ఎదుర్కొని ఉంటే పెట్టే బేడా సర్దుకుని ఇండస్ట్రీ వదిలి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఒక సందర్భంలో చెప్పుకున్నట్లుగా samantha నిజంగానే ఫైటర్. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ధైర్యంగా పోరాడుతుంది. అందుకే అందరూ శాకుంతలం ఇచ్చిన ఫ్లాప్తో samantha పని అవుట్ అనుకున్నా తాను మాత్రం అలా అనుకోలేదు. కింద పడ్డ శామ్ వెంటనే సూపర్ స్పై మోడ్లోకి వచ్చేసింది. American spy action series Citadel Indian వర్షన్లో golden chance కొట్టేసింది. Family man director Rajan D K డైరెక్షన్లో వస్తున్న ఈ సిరీస్లో వరుణ్ ధావన్తో పాటు samantha లీడ్ రోల్ చేస్తోంది. ఇందులో స్పైగా అదిరిపోయే స్టంట్స్తో అలరించబోతోందని సమాచారం. ఇంతకీ సిటాడెల్ సిరీస్ కోసం ఈ డాషింగ్ బ్యూటీ అందుకుంటున్న రెమ్యునరేషన్ ఎంతో తెలుసా? అక్షరాల పది కోట్లు. అవును, మీరు విన్నది నిజమే. అది శామ్ రేంజ్ మరి. ఇండియనైజ్డ్ hollywood సిరీస్లో చేస్తున్న samantha స్ట్రైట్ hollywood ఆఫర్ కూడా అందుకుంది. చెన్నై స్టోరీ పేరుతో బ్రిటిష్ డైరెక్టర్ ఫిలిప్ జాన్ తీస్తున్న ఇంగ్లీష్ మూవీలోనూ samantha డిటెక్టివ్ రోల్ చేస్తోంది. Britain born Indian Vivek Karla ఇందులో హీరో. ఓబీబీ ప్రొడ్యూసర్ సునీత తాటి ఈ రొమాంటిక్ కామెడీ మూవీని నిర్మిస్తోంది. విజయ్ దేవరకొండతో samantha కలిసి పనిచేసిన ఖుషి ఈ సెప్టెంబర్ ఒకటిన థియేటర్స్లోకి వస్తోంది. ఆ సినిమా హిట్ అయితే samantha మళ్ళీ ఫామ్లోకి రావడం ఖాయం. ఆలోపే చేతిలో ఉన్న రెండు hollywood ప్రాజెక్ట్స్ సక్సెస్ అయితే ఇక శామ్కి తిరుగన్నదే ఉండదు.